ఉండకూడదు.
అమ్మా, ఎవరితో నేను గొడవ పడుతున్నావు?
ఎవరితో నేను ఎందుకు గొడవ పడతానే? నాకేమో ఆనందమో వాళ్ళతో గొడవ పడటానికి? నేను అలా వీధులోకి వెళ్ళి వస్తున్నాను, నా వెనకాల వచ్చాడు.
ఏమే? ఎవరు?
వాడి పని మీద ఎవరో చూద్దాం అనుకున్నాను.
అయ్యో బాబా, అమ్మ వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళేవే? వాళ్ళు పెద్ద రౌడీలు.
కాదమ్మా, అలా వెళ్ళిపోతున్నానా, నా వెనకాల వచ్చి ఎదరేమో సూపరు, వెనకాల మున్సిపాలిటీ విడిపోయే కాదు ఏటో పోతున్నాను.
వచ్చి
లేనిపోని పేర్లని చెప్పేసి నన్ను అలా కించపరిచాడు. వాడు ఏమిటమ్మా వాడా,
వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళావంటున్నాను? వాళ్ళు పెద్ద రౌడీలే బాబు.
వాళ్ళు రౌడీలు, నన్నేం చేస్తారు?
అవును.
నా సర్వీసులో ఇటువంటి ముఠాకొడుకులు ఎంతమందిని చూశాను.
అవునా?
వీళ్ళు లెక్క డొక్క. నా మాటకేమి కానీ నీ మాట ఏమిటమ్మా?
ఏమా ఏ మాటే?
నా మాట ఇంతైనా నీకు నాటకున్నది.
ఏ మాట చెప్పవే
ఆ భవాని శంకరాన్ని ఇంతటితో అవధూలు పండించమ్మా. వాడు మన ఇంట్లో వద్దు, వాడు మన ఇంట్లో ఉంటే పొట్లకాయకు బొచ్చు పురుగు పట్లేసే లక్ష రూపాయలు.
అమ్మా? అంత సొమ్ము పెట్టినా అని ఇంతలోనే ఆవలకు పంపలేక చూస్తున్నానే.
అయ్యో, అంత సొమ్ము పెట్టాడా?
అవునే
ఏ రోజు ఎంత పెట్టాడు ఒకనాడైనా చూపించలేదు.
అమ్మా.
అసలు నాకు తెలియగలుగుతానమ్మా.
ఆ చెప్పవే.
వాడు మనం పెట్టడానికి పోతే మన చేత పెట్టించుకోవడానికి వస్తాడు.
చిచి, డబ్బులా?
డబ్బు డబ్బు ఏమిటాడు పెట్టిందో ఒకసారి చెప్పు, విని సంతోషిస్తాను.
నేను చెప్తాను, సావధానంగా ఆలకించవే అమ్మా. పగలను వలపులు వర్షించి తొలినాడే అమ్మా, పగలను వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చ ఎత్తించినాను వచ్చిన నెలలోనే మసికమే లాలించి మానములందించినాను. బనసరాలకై పట్టుపుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను. దిన బెచ్చంబులకని తిను బండారములకని పెండ్లాములలు మార్పించినాను.
నువ్వు వెర్రిదానివే.
అన్ని పగలను చూపి రీతులు మాపి ఎట్లు ఇంతలోనే ఎగుమందు ఆనాడు సూరన్న ఆతని పడగొన్న ద్రవ్యం ఎట్లు మనకు దక్కునమ్మా.
ఇదేనమ్మా నీ దగ్గర ఉన్న పెద్ద లోటు.
ఏమా
ఈ శ్రీరంగ నీతులే నిన్ను చెడుపుతున్నవి. అమ్మాయి, నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకి, నీ తెలివికి ఈ లోటు లేని విడలా ఈ పాటి నేనైతే కోట్లు గడించబోతున్నా.
అమ్మా?
కోట్లు గడించబోతున్నంటే ఎలాగో తెలుసా?
ఎలాగే
విత్త ఉన్నంత వరకు, విత్త ఉన్నంత వరకు విటుని మనము కోరి నెత్తిపై తగ్గించుకొనగవలయు. విత్తముడిగిన తోడనే బిడియముడిగి చీయని కుక్కను వలె బయటకు గంటవలయు. ఈ విషయాలు అరుచుకోమంటే నా మాట నీకు ఒకటి నాకు లేదు, ఒకటి నాకు లేదు. ఆ ముండకొడుకులు ఉన్నారనుకో, వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నంతకాలం దా దా డబ్బు అయిపోయిందంటే గజ్జి కుక్క తరిగినట్టు అవుతుంది. పో పో పో. ఒక చేత్తో బొమ్మలా, ఒక చేత్తో పట్టుకోవాలా? అది
అమ్మా?
అక్కర్లేదు అక్కర్లేదు కానీ పంపించాలని ఎన్నిసార్లు చెప్పానమ్మా.
అమ్మా, నీ కాలంలో నువ్వు వడ్డేసేసేవేమిటే?
ఎంత మాట అన్నావమ్మా? నీ కాలంలో ఇలాగే చేశానని అడుగుతున్నావా? నా మాట చెప్పు నువ్వు తల్లి. నేను ఎన్ని కొమ్మలు దీపాలు ఆర్పిన ఉందని అనుకున్నావి? ఎంతమంది ముండకొడుకులను ఫకీర్లను చేశానమ్మా. నా పేరు చెప్పుకొని రైల్వే స్టేషన్లో, బస్ స్టాండింగ్లో చిత్తుకాయతాలు ఏరుకుంటున్నారు ఎంతోమంది.
అయ్యో,
నేను నీ వయసులో ఉన్నప్పుడు ఎలా చేశానో తెలియగా అడిగావు. ఆ రోజులమ్మా తక్కు చుట్టయుక్కు మనుజు, తక్కు చుట్టయుక్కు మనుజు తారవలయు తగుచు వాచూపు ఎడలము నాటవలయు దగ్గిరిని సకిలించి వెనుకకు దగ్గలవయు ఇటు ఆకర్షణము చేయు గిడుతులైవై.
అవునే అమ్మా.
ఆ కాలంలో అలాగే చేశానమ్మా.
ఒక రోజున అందంగా అలంకరణ నుండి వీధికి మొదలుచున్నాను.
ఆ, ఆ,
అదే సమయంలో ఒక మహానుభావుడు తెల్లని బట్టలు వేసుకుని వీధి వెళ్తున్నాడు.
ఆ,
ఓహో, డబ్బున్న మహనీయులాగా ఉన్నాడు, ఇంట్లో రప్పిందాం, ఎంతో కొంత ఆ జడికి కాపిద్దామని అలా వెళ్ళిపోతున్నాడు.
అవునా? ఆ, నుంచున్నావు.
గుమ్మంలో నిల్చున్నాను. చిన్న శబ్దాన్ని పంపించాలి, దీని శబ్దం రావట్లేదమ్మా అన్న.
ఎలాగే?
కష్టమని చూశాడు, గుమ్మలో కాలెట్టాడు.
ఆ, చూస్తే ఆ,
ఇంకంతే నా అదృష్టం పండింది అనుకున్నాను. కుర్చీ మీద కూర్చోబెట్టాను.
ఆహా, ఆ, పెట్టి
కుర్చీ మీద కూర్చోబెట్టి, బాబు మీరు ఎవరు ఏంటని అడిగితే ఏమిలాగా అంటున్నాడు.
మరి ఏం చెప్పాడే?
ఏదో మౌనం వహించాడేమో అనుకున్నాను.
ఆ,
బాబు మీరు వ్రతం ఏం చేస్తున్నారా, మౌనం వహించారన్నాను.
ఏమ్మా?
అదేమి కాదన్నాడు.
ఆ,
మరి ఇంకేంటంటే అదే అంటున్నాడు.
ఏది
అదంటే ఏడన్నాను ఇలాగన్నాడు.
అంటే అంటే
ఏమో ఇలాగన్నాడు. అది వాళ్ళకి తెలిసింది అక్కడ.
ఏమిటే? మరి వాళ్ళు తెలియకపోతే మనకు తెలుస్తుంది ఏంటమ్మా?
ఓహో, ఇలా ఇలాగన్నాడు కదా, ఏదో కుటుంబం గురించి అడుగుతున్నాడేమో. అప్పుడు కుటుంబం అంటే ఎక్కడ పడితే అక్కడ దొరికింది కదమ్మా. ఒక కాయతో తెచ్చాడు.
ఆహా, ఆ, తెచ్చి
తెచ్చి అక్కడ ఆ టేబుల్ మీద పెట్టాను.
ఆ, పెట్టి ఆ,
రెండు గ్లాసులు పెట్టాను. అందులో పోసాను, ఇందులో పోసాను.
అందులో పోసా ఇందులో పోసా. ఎందుకే?
తాగుతాడు కదండి.
ఆ, ఎవరికే ఇలాగా?
ఇలాగంటున్నాడు, నువ్వు తీసుకుంది నేను తీసుకున్నాను.
అయ్యయ్యో, నువ్వు తాగేదానివి ఏమిటే?
చూసా, నాకు అలవాటు లేదు, డబ్బు నిమిత్తం ఏదో చేయాలి కదా, నేను పట్టించేశాను.
ఆ, మరి అయ్యో బాబోయ్, అమ్మా, ఆ,
నేను గ్లాస్ తాగాను, వాడు రెండు గ్లాస్ తాగాడు. నేను రెండు గ్లాస్ తాగి వాడికి సీసంతా తాగేసాడు.
అయ్యయ్యో,
ఆరు నేను కలిసి ఆరు నెలలు స్నేహం పెరిగిపోయింది.
పెరిగాక
వాడికి నాకు స్నేహం పెరిగిపోయింది.
ఆ,
చివరికి ఆరు నెలలు పోయిన తర్వాత ఉండకు వెళ్ళిపోయింది. దొడ్లు ఉన్న దుప్పట్లు, చీరలు, జాకెట్లు అన్ని పట్టుకెళ్ళిపోయాడు.
అవి ఏం చేసుకుంటాడే?
అంత విసిరిగడు పిలుపు అన్నమాట, డబ్బులు ఇవ్వడానికి ఇస్తున్నారు. ఆ రోజుల్లో అలా చేశాను కాబట్టి ఒక్క పైసా కూడా ఉండడం, ఇంట్లో ఏం లేకుండా పోవడానికి కారణం ఏంటమ్మా?
ఆ, అమ్మా అంత గడించాను ఇంత గడించాను అంటున్నావు. నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట్లో పూజకు పుల్లైనా మిగలలేదు కదే. ఆ గడించిందంటే ఏం చేసావే అమ్మా?
ఇప్పుడు ఆ విషయం ఎందుకమ్మా, గతం గుర్తు చేసుకుంటే దుఃఖం వస్తలేము.
ఆ,
ఆ రోజులో అంత గడించాను ఇంత గడించాను చెప్పింది మాట్లాడింది.
అవును.
చివరికి మొత్తం వాడు పట్టుకెళ్ళిపోయాడు కదా. ఆ రోజు కూడా ఆ ఆస్తి గర్భం గడించిపోయింది.
అయ్యయ్యో, ఆహా, ఆ, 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 ఉంది.
సరే లేకపోతే పోయిందని వాడు వదిలేశానమ్మా. ఈసారమ్మా మొన్న అంగడికి వెళ్ళామా, అంగడి వీధిలో పెద్ద శెట్టి గారు కుమారు సుబ్బి శెట్టి గారు కనిపించారమ్మా మహానుభావుడు.
ఆ, అవునా? ఎందుకే?
మన వీధిని అటు ఇటు అటు ఇటు తాళాడుతున్నాడమ్మా.
ఏ ఏదో పని ఉండలే వచ్చామ్మా.
అయ్యో ఏదో పని ఉండి వస్తాడమ్మా.
ఆ,
పని లేకపోతే మన వీధిని ఎవరు వస్తారు?
ఏ?
ఏదైనా పని ఉంటేనే మన వీధికి వస్తారు.
ఆహా,
వాళ్ళు ఎందుకు వచ్చారు, ఏ విధంగా వచ్చారు, ఎలా తెలుసుకుందామని మనం తెలిసి ఆ వీధిలో వచ్చాడనుకో, మహానుభావుడు ఇలా మన ఏపు చూశాడనుకో, మన కష్టం లాగాలి.
ఎలాగండి చెప్పు. ఆ, ఆ, చూస్తే ఎలాగే?
నీకు లాగడం రాలేదమ్మా, నీకు లేదు అనుకోలేదు కదా.
ఎలాగే
ఆ చూపు వచ్చి ఇక్కడ పడుతుంది,
పడితే ఏమవుతుంది?
మనం మధ్యలో పడిపోవాలి.
అమ్మా చీర నలిగిపోతుంది.
చీర నలిగదు, వాడికి నలిగిపోద్ది అక్కడ.
ఏంటది నలిగేది?
అయ్యో వాడు ఎప్పుడైతే చూసారో లోపలికి రప్పించాలి, కూర్చోబెట్టాలి, మర్యాదలు చేయాలి. వాళ్ళ దగ్గర ఉన్నందుకు శుభ్రంగా వండేసి మనం ఇంట్లో పెట్టి పంపించాలి.
చెయ్యాలి
అది సరే అమ్మా.
అమ్మా.
ఈ చిత్రం ఏమైపోయింది? ఉదయాన్నే వెళ్ళి మీరు దొరకు రాలేదు.
ఏమో నేను చూసొస్తాను ఉండవే అమ్మా.
అంగడి పంపించాను, కాఫీ తీసుకురాలేదు, ఇంతవరకు రాలేదు. అమ్మీ చిత్ర, చిత్రమణి ఇలా రామ్మా. అమ్మా లోపల తల్లి, అమ్మా ఉదయాన్నే వెళ్ళిపోయి కాఫీ తెస్తానని ఇప్పటికి రాలేదు.
అబ్బా నన్ను బయట పంపించినట్టు ఎందుకు పంపించావే?
బయటికి పంపించకుండా ఇంట్లో కూర్చోబెట్టినా బయటికి లేదు, ఆ పనులు చేయాలి కదంటే.
అమ్మా నువ్వు నన్ను బయట పంపించావా? నేను అలా నడుచుకుంటూ వెళ్ళాను. అమ్మా నేను వెళ్ళడం చూసి ఈ ఊరు కుర్రవాళ్ళందరూ నా వెనక పడి ఏమన్నారంటే, గాజువాక పిల్ల మే గాజులోడు కాదా, గాజువాక పిల్ల మే గాజులోడు కాదా, గాజువాక పిల్ల మే గాజులోడు కాదా, నీ చెయ్యి చాపలేదా, మా గాజు దొరకలేదా, గాజువాక గాజులోడమే పిల్ల మేము, గాజువాక గాజులోడమే పిల్ల మేము, సబ్బవరం పిల్ల మే సబ్బులోడు కాదా, సబ్బవరం పిల్ల మే సబ్బులోడు కాదా, సబ్బవరం పిల్ల మే సబ్బులోడు కాదా, నీ వీపు చూపలేదా, నీ వీపు చూపలేదా, మా సబ్బు రుద్దలేదా, సబ్బవరమే పిల్ల మేము, సబ్బవరమే పిల్ల మేము. అమ్మా
అలాగా పాడావు.
అలాగని చిత్ర చిత్ర మీ అమ్మ శ్రీహరి కుమారి ముదరవేమి వాణిశ్రీ ఏం చేస్తుందని వీళ్ళందరూ నన్ను అడిగారే.
ఏమన్నారు?
వాణిశ్రీ అన్నారు, ముదరవేమి అన్నారు.
మొదటి బేబీయా? వాళ్ళ బాబులే నన్ను శ్రీహరి కుమారి అని పిలుచుకోరు. ఇప్పుడు వాళ్ళ కళ్ళకి నేను మొదటి బేబీలాగా ఆడాను.
ఓహో
మరి నువ్వేం చెప్పావే?
అమ్మా నేనేం చెప్పానంటే వీళ్ళందరూ కూడా నిన్ను అలా అడిగారు కదా, నేనేమన్నానంటే
మా అమ్మని
ఏమండి ఏమండి మా అమ్మ ఇంట్లో ఉందని చెప్పారే.
మా అమ్మని అడిగి అనుకొని చెప్తా ఉన్నావా? ఆహా అలాగమ్మా.
అమ్మా నేనలా మాట్లాడేవా?
నీ ఆయనకేమన్నారు?
ఆ పూల కొట్టాన్ని పిలిచి నిన్ను అడిగారే.
నన్ను అడిగారు, నిన్ను అడగలేదు. పోనీ మీ అక్కయ్య నన్ను అడగలేదు. చూసావా, నిన్ను అడగ మీ అక్కయ్య అడగ నన్ను అడిగారంటే కారణం ఉందమ్మా.
ఏం కారణం?
వాళ్ళు వయసులో చిన్నోళ్ళైనా నా దగ్గర కొన్నాళ్ళు అనుభవం అయితే చేసుకుంటే ఎక్కడైనా బతుకొచ్చాను నాకు.
ఏమనుభవం అది?
మరి నన్ను అడిగారంటున్నాను కాబట్టి మిమ్మల్ని అడిగిన వాళ్ళు లేవు లేదు.
ఏమని అడగలేదమ్మా.
అడిగారు. ఇంకేమన్నారు ఇంకేమన్నారు?
అమ్మా ఆ పూల కొట్టాన్ని కూడా నిన్ను అడిగారే.
ఇప్పుడు మీరు పెట్టుకున్న పూలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఆయన పంపించినేనా? నువ్వు అక్క పెట్టుకున్న నాకు పెట్టారు పూలు.
పోన్లే అమ్మా. ఇంకేమన్నారు మీ నాన్న?
అమ్మా ఆ సూర్ షాప్ అని కూడా నిన్నే అడిగారే.
ఈ షాపుల వాళ్ళందరూ నన్ను అడగడం కానీ మిమ్మల్ని అడగడం లేదు.
మమ్మల్ని ఎవరు అడగలేదే.
వాళ్ళకి అర్థమైపోయింది.
అమ్మా వీళ్ళందరూ కూడా నాకేమవుతారే?
ఏమవుతారా? ఓహో, మీ నాన్న గురించి అడిగారేమో. ఈ సభలో మంచి పట్టుకున్న పచ్చ మొగుడు కూడా మీ నాన్న అనుకో.
అమ్మా నువ్వు అబద్ధం చెప్తున్నావే.
అమ్మ అంటే అబద్ధమేముందమ్మా, మన ఇంటికి ఎవరు వస్తే వాళ్ళతో సంబంధం పెట్టుకుంటారు.
అమ్మా ఎవరికైనా ఒక్కడే ఉంటారు కానీ ఇంతమంది నాళ్ళు అసలు ఎవరికైనా ఉంటారా?
అసలే నాన్న అడగనా? చెప్పనా చెప్పనా?
చెప్పు
దొంగ వెంకటేశ్వరరావు గారు మీ నాన్నగారు.
అమ్మా. ఆయన మా నాన్నగారైనా ఒకసారి పిలుచుకోవచ్చా?
అవును, పిలుచుకో, పిలువు.
పిలవనా? నాన్నగారండి.
ఇక్కడ నాన్నగారని పిలువు, ఆయన ఒక్కడే రాడు, వందలాది మంది వచ్చి కొంపంత కూర్చోపోతారు.
అమ్మా నువ్వే కదా నాన్నని చెప్పావు, పిలవద్దంటే ఎలా కొనసాగుతుంది?
మన ఇంటికి వచ్చి మన ఇంటికి వచ్చినప్పుడే పిలవాలి.
ఎందుకు వచ్చినప్పుడు పిలవాలా? అప్పుడా పిలవకూడదా?
సరే, ఒక విషయం చెప్తాను, దాన్నైనా తగలబెట్టావా?
ఏం చెప్పేది?
అంగడి వీధిలో పెద్ది శెట్టి గారి కుమారుడు సుబ్బిశెట్టి కనిపించారా?
అమ్మా నేనలా బజార్లో వస్తుంటే అమ్మా ఆయన మన గుమ్మ ముందు నుంచొని నా వంకెలా చూశాడంటే, నిలువవే వాళ్ళు కనుల దాన వయారి హంస నడకదాన నిన్నడకలు కొలుగున్నది జాన నిలువను నా మనసు పొలలనా ఉసకియా ఉసకియా అది నీకేం తెలుసు. నిలువవే వాళ్ళు కనుల దాన వయారి హంస నడకదాన నిన్నడకలు కొలుగున్నది జాన సిగ్గు సిగ్గు గలగల నడుస్తూ ఉంటే నిలువను నా మనసు పొలలనా ఉసకియా ఉసకియా అది నీకేం తెలుసు. అమ్మా అలాగని నా వంక కింద నుంచి పైదాకా కింద నుంచి పైదాకా కింద నుంచి పైదాకా నన్ను ఎగా దిగా ఎగా దిగా ఎగా దిగా చూసాడే.
అలాగని చూశాడా? ఏమైనా చేశాడా?
అమ్మా నన్నైతే చూడటమే చూశాడు కానీ నన్నేమీ చేయలేదే. ఆ చేసేంత లోపలికి వచ్చి నిన్ను ఏదో ఏదో చేస్తానని చెప్పాడే.
అతను ఏం చేస్తాడు? వాళ్ళ బాబు నన్ను ఏం చేయలేకపోయాడు.
అవునా అమ్మా? ఆయన ఒక మాట అడిగారే, చిత్ర చిత్ర మీ అమ్మ ఏం చేస్తుంది, మీ అక్క ఏం చేస్తుంది?
ఏమడిగాడు? అది పట్టాల్సిన చేప పైకి తేలినది.
ఓహో
ఆయన చూపు మీ అక్కయ్య మీద పడింది అనమాట. మీ అక్కయ్య గురించి అడిగారు, మరి నువ్వేం చెప్పావు?
అవునే. అడిగా నేనేం చెప్పానంటే మీరు వస్తున్నారని మా అమ్మ అలా పెడకులో కూర్చొని మీకోసం అని మల్లెపూల మాల కడుతుందండి.
నా తల్లి నా తల్లి అన్ని నా గుణాలే వచ్చాయి.
నీ కూడానే వచ్చింది. అమ్మా మా అక్కయ్య అయితే మేడలో కూర్చొని సింగారించుకుంటుందని చెప్పానే.
మొత్తం చెప్పావు. మరి అతనేమన్నాడు?
చెప్పేశాను. ఆయన ఏమన్నాడు, నేను వస్తున్నా లోపలికి,
వస్తాను నేను అని
మీ అమ్మని రెడీగా ఉండమని చెప్పారే.
వస్తున్నాడు ఆయన. అయితే ఇంకేమిటి, అమ్మో పట్టాల్సిన రాప పైకి తేలినది. ఇంకా సిరి సంపదలో మనకి ఏమీ లోటు ఉండదు. శంకర్ బాబు గారు మా ఇంటికి వస్తున్నారంటే ఇంకా ఎన్నాళ్ళు చేసుకున్న అదృష్టమ్మ మనం. ఈ మాట అక్కయ్యకి చెప్పి ఒప్పిందాం. అక్కయ్య కదా అడిగారు ఆయన్ని.
అక్కయ్య చెప్తావు, అక్కయ్య వస్తున్నాడు కొడుతుంది.
ఏది మళ్ళీ దానికి ఏదో వచ్చింది చూడండి. ఏది అక్కయ్య?
మైక్ వీక్ అయినట్టు అంతకలాగా ఎలా అయిపోయింది. అక్కడ కాదు, ఈ మైక్ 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 మార్చాలన్న. ఆ ప్లగ్ తీసి పెట్టు సార్. మళ్ళా పెట్టు.
సంగతి అక్కయ్య చెప్పామనుకో నన్ను కొడుతుంది.
అయ్యయ్యో నీ మాట చెప్తానమ్మా, ఎలా చెప్పాలో ఏ విధంగా చెప్పాలో నాకు తెలీదా?
చెప్తావా?
నేను చెప్తాను కదా, నువ్వు అలా చూస్తుండు.
తెలుసా?
అమ్మీ రాగలి, నేను ఇందా చెప్పానా పెద్ది శెట్టి గారు కుమారుడు సుబ్బి శెట్టి గారు అని?
అవును.
ఆయన చిత్రం చూడంగానే మీ అక్క ఏం చేస్తుందని అడిగి ఆ చిత్రం కూడా ఇంట్లోకి వచ్చారటమ్మా. ఆ వాకిట్లో కూర్చుని ఉన్నారు.
వస్తే
నేను వెళ్ళి తీసుకొస్తానమ్మా. ఆ మహానుభావుడు ఎవరి కోసం వచ్చినట్టు? నీ గురించి వచ్చినట్టే తల్లి.
ఈ పాడు వృత్తి నేను చెయ్యనమ్మా.
ఇది పాడు వృత్తి. ఎవరన్నారమ్మా అలాగని పాడు వృత్తిని? ఇది మన కుల వృత్తి. మన కుల వృత్తి చేసుకోవడంలో తప్పులేదమ్మా. మేస్త్రికులను పుట్టిన ప్రతి ఒక్క శరీర తన సర్వస్వం ఈ